కృష్ణ మా ఇంటికి రావో, శ్రీకృష్ణ మా ఇంటికి రావో, శ్రీకృష్ణ మా ఇంటికి రావో. శిరమున నెమలి పింఛము తూలియాడంగా, శిరమున నెమలి పింఛము తూలియాడంగా, మురళి మ్రోయించుచు బిరబిరరావో, మురళి మ్రోయించుచు బిరబిరరావోయి, కృష్ణ మా ఇంటికి రావో. గజ్జలందియలు గలుగల్లని మ్రోయంగా, గజ్జలందియలు గలుగల్లని మ్రోయంగా, బొజ్జాల ఈరేడు భువనాలు కదలంగా, బొజ్జాల ఈరేడు భువనాలు కదలంగా, కృష్ణ మా ఇంటికి రావో, శ్రీకృష్ణ మా ఇంటికి రావో. మన్నో తింటి వాటనుచు తల్లి నిన్నదలింప, మన్నో తింటి వాటనుచు తల్లి నిన్నదలింప, విశ్వరూపము నోట వెలయించినావా, విశ్వరూపము నోట వెలయించినావాడా, కృష్ణ మా ఇంటికి రావో, శ్రీకృష్ణ మా ఇంటికి రావో, శ్రీకృష్ణ మా ఇంటికి రావో.